Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కడపలో ఫారెస్ట్ పర్మిషన్ లేకుండా చెట్లను నరికి అమ్ముకున్న ప్రిన్సిపల్ పై కేసు నమోదు చేయాలి. వెల్లాల గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ అవినీతి అక్రమాలపై విచారణ చేపట్టి విధుల నుండి తొలగించాలి. రాయలసీమ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ ఆర్ఎస్ఓ రాష్ట్ర అధ్యక్షులు జగన్ డిమాండ్. స్థానిక కడప నగరంలోని కలెక్టర్ కార్యాలయంలోని స్పందన నందు కలెక్టర్ విభాగంలో రాయలసీమ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఈరోజు కడప జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు స్పందనలో వెల్లాల అంబేద్కర్ గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ తులసమ్మ గారు రెండు వేల రెండు వాటా హక్కు చట్టం ఉల్లంఘించి అంబేద్కర్ గురుకుల పాఠశాల ఆవరణంలోని ఆరు చెట్లను అన్యాక్రాంతంగా నరికించి దాదాపు లక్ష రూపాయలు విలువ చేసే చెట్లను నరికించి సొమ్ము చేసుకున్నది. తక్షణమే ఈమె పైన ఎటువంటి పర్మిషన్ లేకుండా, ఎటువంటి ఫైర్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ లేకుండా, రెవెన్యూ డిపార్ట్మెంట్ పర్మిషన్ లేకుండా ఈరోజు భూగర్భ జలాలు వనరులను అదేవిధంగా చెట్లను రక్షించాలని చెప్తున్నా కూడా ఈమె అవినీతి అక్రమంగా ఎటువంటి పర్మిషన్ లేకుండా ఈరోజు ఆరు చెట్లను దాదాపు లక్ష రూపాయలు విలువ చేసే చెట్లను నరికించి అన్యాక్రాంతంగా సొమ్ము చేసుకుంది. తక్షణమే వెల్లాల అంబేద్కర్ గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ పైన చర్యలు తీసుకొని విచారణ జరిపి వాల్టాకు చట్టం ప్రకారం చెట్లను నరికించిన విషయం పైన పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఈమె పైన కేసు నమోదు చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. లేని పక్షంలో విద్యార్థి ఆధ్వర్యంలో ఉద్యమాలు చేపడతామని హెచ్చరిస్తున్నాం. Jagan, R S O, Rayalaseema student demand.